కర్నూలు జిల్లా నందవరం మండలం మాచాపురం గ్రామంలో దారుణం. తన ఎకరన్నర పొలంలో మిరప పంటను సాగు చేసిన రైతు చిన్న తిమ్మరాజు తన ఇంట్లో పెళ్లి పనులు ఉండటంతో చేతికొచ్చిన పంటను కోయుటకు వాయిదా వేసిన రైతు రాత్రికి రాత్రి తన పొలంలో దాదాపు 18 క్వింటాల మిరపను కోసుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. లబోదిబోమంటున్న రైతు తనను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతు ఆవేదన.
పండుగ మొత్తం.
మాచాపురం గ్రామం. మేము పెళ్లి పనుల్లో ఉన్నందువల్ల మేము ఒక 4 రోజులు చేనికి రాలేదు. చేనికి పొలానికి రాలేనందువల్ల మొత్తం చెట్టు మీద ఉన్న మిరపకాయని పండు మిర్చిని మొత్తం తెంపేసుకొని అసలు ఈ బయల్లో అసలు ఎక్కడెక్కడ కనపడుకోకుండా తీసుకెళ్లారు దీన్ని. మేమేమన్నా వేరే వాళ్ళది ఏమన్నా ఇట్లా ద్రోహం చేసింటే మాకు చేయండి అంతే, కానీ మా పైన అయితే మాకు ఎవరి పైన ఇట్లాంటి అవకాశాలు లేవు మా పైన ఇట్లా చేస్తారని. ఒక 4 రోజులు పొలానికి రాలేనందువల్ల మా పైన మొత్తం తోట మిరపకాయలల్లో మొత్తం ఇట్లా చేసినారు. దాదాపు అంటే ఒక ఇప్పుడు 3.5 లక్షల పైన నాకు నష్టం వచ్చింది. దాదాపు అంటే ఇప్పుడు ఒక 18 క్వింటాలు పైన పోయింది ఇది. నా టార్గెట్ వచ్చేసి ఇప్పుడు 20 క్వింటాలు మొత్తం ఒక కోత తెంపితే సార్ మాది. ఇది 20 క్వింటాల్లోగా దాన్ని ఒక చెట్టు విడిసి మొత్తం ఖాళీ చేసి ఒకదాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తెంపినారు. మొత్తం అయితే చేనంతా క్లోజ్ చేసినారు తెంపుకొని. ఎవరు మా పైన అయితే ఎవరు అభిప్రాయమే కానీ ఇట్లా మా పైన వేరే అదృష్టం వేరే ఇట్లా ఈ ప్రకారంగా అయితే ఏం లేదు మా పైన అయితే. మేము ఒక రాజకీయంలో ఎంటర్ కాము, మా పని మేము చేసుకుంటుంటాము, మేము అన్నమేమో ఏమైంది తింటున్నాము. అనుమానం అయితే మా పైన మాకైతే ఎవరి మీద డౌట్ లేదు. కానీ వాళ్ళు లోన మనసులో పెట్టుకొని పైగా బాగుండి ఇట్లా చేసేదైతే మనకి చూడలే. ఇంకా ఇవ్వాలి. నేను కూడా ఈరోజు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. వాళ్ళు కూడా మాకు తగిన న్యాయం చేసి మాకు ఏదో ఈ రైతు గిట్టుబాటు ధర మాకు ఏదో ఇప్పించాలని నాకు ఆశపడుతున్నాను.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.